సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మాజీ మంత్రి నారాయణ అనుచరుల ఇళ్లపై పోలీసులు దాడులు నిర్వహించారు. టీడీపీ మహిళా నేత ముప్పాళ్ల విజితారెడ్డి ఇంట్లో రెండు గంటల పాటు పోలీసులు జల్లెడ పట్టారు. ఆ తర్వాత వెనువెంటనే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. పోలీసుల తీరుపై కోటంరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో నేత కోట గురుబ్రహ్మం నివాసాన్ని పోలీసులు చుట్టుముట్టారు. రెండు గంటల నుంచి సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ ఉదయం నుంచి మాజీ మంత్రి పొంగూరు నారాయణతో పాటు పలువురు టీడీపీ ముఖ్య నేతల ఇళ్లకు చేరుకున్న పోలీసులు సోదాలు ప్రారంభించారు. పదిహేను చోట్ల ఏకకాలంలో ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల కోసం భారీ ఎత్తున డబ్బు నిల్వ చేశారన్న సమాచారంతోనే ఈ దాడులు చేపడుతున్నట్లు తెలుస్తోంది. దీంతో జిల్లాలో ఒక్కసారిగా కలకలం రేగింది. పోలీసులు సోదాలు చేస్తున్న టీడీపీ నేత విజితారెడ్డి నివాసానికి చేరుకున్నారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి. విజితారెడ్డి ఇంట్లో సోదాలు ముగిసిన వెంటనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంట్లో పోలీసులు సోదాలు చేపట్టారు. దీంతో పోలీసుల తీరుపై కోటంరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా నెల్లూరులో తాజాగా మారిన పరిణామాల నేపథ్యంలో ఇవాళ విపక్ష టీడీపీ నేతల ఇళ్లను టార్గెట్ చేస్తూ పోలీసులు తనిఖీలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఎన్నికల నేపథ్యంలో భారీగా డబ్బు నిల్వ చేశారనే సమాచారంతో పోలీసులు ఈ తనిఖీలు చేస్తున్నారు.
ఇరవై వేల ముప్పై వేలు ఇరవై వేలు ముప్పై వేలు. కూర్చోండి సార్, కూర్చోండి. కూర్చోండి. ఏదో మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా రకరకాల టెన్షన్స్ ఉంటాయి. లేడీ ఇంటి మీద
ఏ ఇబ్బంది పెట్టలేదు.
సెర్చింగ్ సెర్చింగ్ చేస్తూ అందరి మీద చేయండి, అంతే కదా. పర్టికులర్గా అది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కొన్ని ఎలక్షన్ కోడ్ రావాలి కదా, సెర్చింగ్స్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searchings. Election code లేదు, నెలలో లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వరకు ఉంటాయి కదా, ఉంటాయి కదా. కాబట్టి దానికి మొత్తం టౌన్ అన్ని రకాల సెర్చ్ చేస్తాం.
అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న కేసులు సెట్ చేయమని వన్ సిక్స్టీ ఫైవ్ ప్రొసీడింగ్స్ ఇస్తే దాంతో మా ఇద్దరు ఆ ప్రొసీడింగ్స్ మనం రీచ్ అయ్యాం. మీరు కోవూరు, మీరు ఎస్ఐ గారు కోవూరు. ఏ కేసు రిజిస్టర్ బాలాజీ? మళ్ళీ ఓవర్లే చెప్పచ్చు. ఇంకోటి పెట్టి కొత్త కేసు. ఓకే. అది దీనికి అది దీనికి సంబంధం కూడా లేదు. మన సంబంధం ఏమైనా ఉందంటే వాళ్ళేమైనా వన్ ట్వంటీ బి కింద విజేత బంధువులు పెట్టుంటే విజేత బంధువులు పెట్టారు, విజేత ఇంటికి కూడా వచ్చు.